నమస్తే ఫ్రెండ్స్, నేను మీ రంజిత్. వాస్తవాలను వెలికితీసే ప్రయత్నం చేయబోతున్నా, నిజాలను నిర్భయంగా చెప్పే ప్రయత్నం చేయబోతున్నా. నిజమైతే జీర్ణించుకోండి, వాస్తవాలైతే అంగీకరించండి, సమాజానికి నిజాన్ని తెలియజేద్దాం. ఎస్, ఒక చిన్న మాట చెప్తాను. చిన్నప్పుడెప్పుడో ఏదో తప్పు చేస్తే తల్లిదండ్రులు మనల్ని శిక్షించేవారు. చదువుకున్నప్పుడు పాఠశాలలో తప్పు చేస్తే ఉపాధ్యాయులు శిక్షించేవారు. సమాజంలోకి అడుగుపెట్టిన తర్వాత నమ్మక ద్రోహాలు చేస్తే ఆత్మసాక్షి పూర్తి స్థాయిలో శిక్షించేది. రైట్, ఇప్పుడు నేను చెప్పేది అక్షరాల ఇలాంటి ఒక అంశమే. తెలంగాణ రాష్ట్ర సమితి, ఆ పార్టీ గొడుగు కింద ఎన్నో సంవత్సరాలుగా ఉద్యమం చేసిన ఉద్యమకారులు ఎందరో. అదే పార్టీ కింద ఉద్యమాలకు సంబంధించి చేసి కేసులు, అక్రమ కేసులు బనాయించినా కూడా భరించి కేసుల పాలయ్యి ఆఖరికి లాఠీలకు తూటాలకు కూడా అనేక రకాలుగా ఇబ్బంది పడిన ఉద్యమకారులు కోకొల్లలుగా ఉన్నారు ఈ తెలంగాణలో. తెలంగాణ రాష్ట్ర సమితి 2014లో అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్లకు న్యాయం చేసిందా? అసలు 2023 డిసెంబర్ 7వ తారీఖు రోజున జరిగిన సంఘటన ఏంటి? ఎందుకు బీఆర్ఎస్ ఓడిపోయింది? తప్పు కార్యకర్తలదా, నాయకత్వందా, రాష్ట్ర ముఖ్యమంత్రిగా పనిచేసిన కేసీఆర్దా, లేకపోతే పార్టీకి సంబంధించి సంస్థాగతంగా ప్రజల్లోకి తీసుకెళ్లలేకపోయారా? అసలు ఏం జరిగింది అనేది నేను చెప్పబోతున్నా. విస్తుపోయే నిజాలను ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. ఎస్, తెలంగాణ రాష్ట్ర సమితి ఈ పదానికి తెలంగాణ ప్రజలంతా కూడా ఎంతో మగ్ధముగ్ధులైపోయారు. ఉద్యమ పార్టీగా అంగీకరించారు. ఉద్యమంలో ముందుండి నడుస్తే వాళ్ళు కూడా మరో అడుగు ముందేసి ముందుకు నడిచారు. వాస్తవాలు తెలంగాణ సమాజానికి తెలిసాయి. నీళ్లు, నిధులు, నియామకాలంటూ పోరాటం మొదలుపెట్టారు. అక్కడితో ఆగిందా? మొదటి పోరాటం 2001 నుంచి కేసీఆర్ రూపంలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా స్వరాష్ట్రం కోసం పోరాటం మొదలైంది. ఆ తర్వాత వెను వెంటనే రాజకీయ పార్టీల నుంచి చాలా విమర్శలు వచ్చినా కూడా తట్టుకొని ముందుండి నడిచిన వ్యక్తి కేసీఆర్. ఆ తర్వాత యూనివర్సిటీలు, ఆ తర్వాత యువతంతా కూడా ఆకట్టుకునేలా కేసీఆర్ ఉపన్యాసాలు. మొత్తానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా తెలంగాణ ఉద్యమం అనేది ఉవ్వెత్తున తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒక యుద్ధంలా మొదలైంది. ఇంతలోనే కాంగ్రెస్ పార్టీ మీద పోరాటం మొదలైంది. పార్టీకి సంబంధించి తెలంగాణ ఇస్తారా చస్తారా అనే నినాదం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బలంగా వెళ్ళింది. ఆ తర్వాత 2014లో మొత్తానికి అనుకున్న కల నెరవేరింది. కానీ 1200 మంది విద్యార్థులు ఈ రాష్ట్రం కోసం అమరులయ్యారు. ఆ తర్వాత జరిగిన సంఘటన ఏంటి? అసలు వాస్తవాలు ఇప్పుడు మీకోసం. నిజమేంటంటే 2014 తర్వాత ఉద్యమకారులకు అన్యాయం జరిగిందనే వాదన బలంగా ఉద్యమకారులలోకి వెళ్ళింది. ఆ తర్వాత రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడిన తర్వాత పార్టీ జెండా మోసాం, ఆ జెండా మా గుండెల్లో ఉంది అంటూ మోసిన కార్యకర్తలకు, ఉద్యమకారులకు అన్యాయం జరిగింది అంటూ గోడు వెళ్ళబోసుకున్నారు. ఇన్నాళ్ళు పార్టీ కోసం పనిచేసినా కూడా మాకెక్కడా న్యాయం జరగలేదు అంటూ ఆవేదన వ్యక్తం చేశారు. కొందరు ఎమ్మెల్యే టికెట్లు, మరికొందరు ఎంపీ టికెట్లు, ఇంకొందరు కార్పొరేషన్ చైర్మన్లుగా, ఇంకొందరు ఎమ్మెల్సీలుగా రకరకాలుగా వాళ్ళ ప్రయత్నాలు చేస్తారు. అందులో భాగంగానే మొదటి తప్పిదం ఇక్కడే జరిగిందా లేదా, ఇది ఆలోచించాల్సిన విషయం. ఇక రెండవది, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 2001 నుంచి 2014 వరకు ఉద్యమాలు చేసి కేసులు మీదేసుకొని జైళ్లల్లో ఒక ఖైదీలుగా ఉండి బయటికి వచ్చి ఘనస్వాగతం పలికిన నాటి ఉద్యమకారులకు గుర్తింపు ఎక్కడా అనేది ప్రశ్న మొదలైంది. ఆ ప్రశ్న పూర్తి స్థాయిలో రాష్ట్ర వ్యాప్తంగా సంచలనంగా మారింది. ఆ ప్రశ్నే రాష్ట్ర వ్యాప్తంగా ప్రజల్లోకి చొచ్చుకెళ్ళింది. దానికి న్యాయం చేయలేకపోయారా కేసీఆర్ అనే రెండో ప్రశ్న మొదలైంది. ఇక మూడోది, రాష్ట్ర వ్యాప్తంగా కూడా నీళ్లు, నిధులు, నియామకాలనే ట్యాగ్ లైన్ సక్సెస్ఫుల్గా కేసీఆర్ అమలు చేయలేకపోయారా? ఈ నీళ్లు, నిధులు, నియామకాలలో నిధులన్నీ అప్పులపాలు చేస్తున్నారు అని విపక్షాలు గగ్గోలు పెడతా ఉంటే సమాధానం ఎందుకు చెప్పలేకపోయారు? అభివృద్ధి చేశామని ఎందుకు చెప్పుకోలేకపోయారనేది మొదటి ప్రశ్న. దానితో పాటు నీళ్లకు కాళేశ్వరం ప్రాజెక్టుతోని మేడిగడ్డ, సుందిల్ల, అన్నారం లాంటి బ్యారేజీలు, కాల్వలు అనేక రకాలుగా నిర్మించి కోటి ఎకరాల మాగానికి నీళ్లు అందించామని సక్సెస్ఫుల్గా ప్రచారం చేసుకోలేకపోయారా? ఇక నియామకాలు, కేసీఆర్ చేసిన మొట్టమొదటి అతిపెద్ద తప్పు ఇదే అంటుంది తెలంగాణ సమాజం. యువత నియామకాలు ఉద్యోగాల కోసమే మన రాష్ట్రాన్ని సాధించుకున్నామని గగ్గోలు పడతా ఉంటే అదే నియామకాలను కేసీఆర్ ఇవ్వలేదు అంటూ చర్చ మొదలైంది. అయితే ఇక్కడే అసలు ట్విస్ట్, కేసీఆర్ నియామకాలు చేపట్టలేదు అనేది అవాస్తవం అంటుంది ఓ సమాజం, ఓ వర్గం. ఇటు మరోవైపు ఇంకో వర్గమేమో చేశాడు అంటూ అంటుంది. అసలు వాస్తవం ఏంటంటే నోటిఫికేషన్ రావడం, కోకొల్లలుగా కోర్టుల చుట్టూ కేసులు వెళ్లడం, ఇది కేసీఆర్కు గుదిబండలా మారిపోయింది. దానితో ఏమీ చేయలేని నిస్సహాయ స్థితిలో రాష్ట్ర ప్రభుత్వం ఉండిపోయింది. అందుకే ఇది రాష్ట్ర ప్రభుత్వం చెడ్డ పేరుగా మూటగట్టుకోవాల్సి వచ్చింది. ఇక దానితో పాటుగా రాష్ట్రంలో ప్రజా సంఘాలు, కవులు, కళాకారులు, మేధావులు అని చెప్పుకునే కొంత వర్గానికి కొన్ని సందర్భాలలో ప్రజా సమస్యల మీద ముందుకు కదిలినప్పుడు వాళ్ళపై నిర్బంధాలు, ఒక రకంగా ప్రభుత్వం మీద వ్యతిరేకత వచ్చాయని చెప్పడంలో ఎలాంటి డౌట్ లేదు. దానితో పాటుగా ధర్నా చౌక్ ఎత్తివేయడం కానీ, మళ్ళీ పునర్నిర్మించడం కానీ, ఇక ఆర్టీసీకి సంబంధించిన ఇష్యూ అన్ని రోజులు దాదాపుగా 30 రోజుల పాటు కొనసాగినప్పుడు కానీ, ఆ తర్వాత అనేక రకాలుగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా అనేక శాఖల నుంచి ఉద్యమం ఉధృతం మారినప్పుడు కూడా దాన్ని కంట్రోల్ చేయలేకపోయారనేది మరో అంశంగా కూడా మారిపోయింది. ఇక ప్రధానంగా కూడా తెలంగాణ రైతాంగానికి రైతు బంధు ఇచ్చాం, రైతులకు కావాల్సిన అన్ని రకాలుగా సౌకర్యాలు కల్పించామని చెప్పినప్పటికీ కూడా రైతులకు రుణమాఫీ ఏకకాలంలో చేయకపోవడం కూడా ఒక మైనస్గా మారిందంటుంది రైతాంగం. ఇక మరోవైపు సబ్బండ వర్గాలకు సంబంధించి బీసీ బంధు తీసుకొస్తున్నామని చెప్పి దాన్ని తీసుకురావడంతో కేసీఆర్కు మైనస్గా మారింది. దళిత బంధు వల్ల కొన్ని కుటుంబాలు బాగుపడ్డాయి, బీసీ బంధు వల్ల కొన్ని కుటుంబాలు బాగుపడుతున్నాయి. కానీ ఈ లెక్కను క్లారిటీగా తెలంగాణ సమాజానికి చెప్పకపోవడమే పెద్ద మైనస్గా మారిందంటుంది తెలంగాణ సమాజం. సారు కారు 16 అనే నినాదం ఏదైతే ఉందో పార్లమెంటు స్థాయిలోకి ఉద్యమం ఉధృతంగా వెళ్ళాలి అని అనుకున్నప్పుడు ఇవన్నీ పునఃపరిశీలించుకోవాలి అంటుంది తెలంగాణ సమాజం. ఇటు మాజీ మంత్రి హరీష్ రావు, ప్రస్తుత సిద్దిపేట ఎమ్మెల్యే, తాను అనేక రకాలుగా సమావేశాలు నిర్వహించినప్పుడు, BRS party working president KTR సమావేశాలు నిర్వహిస్తున్నప్పుడు కార్యకర్తల నుంచి ఉత్పన్నమైన ప్రశ్నలు. సో మొత్తానికి తప్పును ఒప్పుకున్నారు. మరొకసారి ప్రొఫెసర్ జయశంకర్ సార్ చెప్పినట్టుగా ఉద్యమ బాటలో బయలుదేరడానికి సిద్ధమైంది బీఆర్ఎస్. దాంట్లో భాగంగానే పార్లమెంటరీ నియోజకవర్గ స్థాయి సమావేశాలు జరుగుతున్నాయి. ఇక యుద్ధం ఉంది, భవిష్యత్తులో మరో యుద్ధం తప్పదు, ఈ ప్రభుత్వాన్ని ఢీకొట్టాలంటూ కూడా ముందుకు సాగుతుంది. మరి దీంట్లో వాస్తవాలు ఇవన్నీ అంగీకరించి బీఆర్ఎస్ ముందడుగు వేస్తుందా? హీరో ఎవరు జీరో ఎవరు అనే లెక్కలు వేసుకుంటూ ఇంకా ఆధిపత్య ధోరణితోని ముందుకు సాగలేక, సమన్వయం లేక కార్యకర్తలకు నాయకులకు మధ్య ఇబ్బంది పడుతుందా అనేది మరో ప్రశ్న తలెత్తుతుంది. వాస్తవాలను వెలికి తీసినప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్ర సమితి భారత రాష్ట్ర సమితిగా మారడమే మొదటి మనం చేసిన తప్పంటుంది కొంతమంది కార్యకర్తలు ఓ వర్గానికి సంబంధించి. లేదు లేదు, యావత్తు భారతదేశ వ్యాప్తంగా కూడా కేసీఆర్ను ఓడించడానికి ప్రధానంగా కూడా కాంగ్రెస్తో పాటు బీజేపీ కూడా సెంట్రల్ నుండి పనిచేస్తాయని ఇంకొక వార్త కూడా అందుతుంది. దానితో పాటు మీడియాకు సంబంధించి పూర్తిగా కూడా తప్పుడు ప్రకటనలు, తప్పుడు వార్తలు వెళ్తున్నప్పుడు దాన్ని కంట్రోల్ చేయలేకపోవడం వల్ల కూడా భారీ నష్టం జరిగింది సోషల్ మీడియా వేదికగా అంటుంది తెలంగాణ సమాజం. అభివృద్ధి చేసినా చెప్పుకోలేని పరిస్థితులలో బీఆర్ఎస్ అనేక సంక్షేమ పథకాలను తీసుకువచ్చినా దానిని ప్రజల్లోకి ప్రచారం చేయలేకపోయింది బీఆర్ఎస్. అనేక రకాలుగా జరుగుతున్న ఈ తెలంగాణ సమాజం వ్యాప్తంగా కూడా షాదీ ముబారక్, కళ్యాణలక్ష్మి వృద్ధులకు, దాంతో పాటుగా వికలాంగులకు, ఒంటరి మహిళలకు ఇలా అనేక రకాలుగా కూడా బీఆర్ఎస్ ప్రభుత్వం చేసినా కూడా వైఫల్యం చెందడానికి ప్రధానమైన అంశాలు ఇవే అంటూ కార్యకర్తల నుండి ఒక నినాదం వినబడుతుంది. ఈ నినాదం నిజంగా ఉప్పెనగా మారి మరొకసారి బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని నిలబెట్టేందుకు ఆయుధాలుగా మారుతాయా, పునాదిరాలుగా అవుతాయా? 100 రోజులుగా గ్యారంటీ హామీలకు సంబంధించి ఈ 100 రోజుల తర్వాత 6 గ్యారంటీలు అమలు చేయలేకపోతే ప్రశ్నించుకున్న, ఆత్మసాక్షిగా ప్రశ్నించుకున్న కార్యకర్తల నుంచి ఎలాంటి సందేశం రాబోతుంది? హరీష్ రావు నాయకత్వాన్ని కోరుకుంటున్నారా? కేటీఆర్ నాయకత్వాన్ని కోరుకుంటున్నారా? కేసీఆర్ నాయకత్వాన్ని కోరుకుంటున్నారా? లేదు ప్రజల నాయకత్వాన్ని కోరుకుంటామని ముందుకు సాగుతారా? ఏం జరుగుతుందో వేచి చూద్దాం.